నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు రవి ధనురాశి సంచారం వల్ల అధిపతి గురుడు అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథును రాశిలో సంచారం చేయటం జరుగుతుంది ఈ యొక్క కుజ సంచారం కుజుడు వక్ర పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రీస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు ఈ మూడు గ్రహాలు కుజ బుధ గురుడు వక్రంలో ఉన్నారు గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది గురుడు బుద్ధుడు అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు డిసెంబర్ నెల ఆఖరికి కుంభంలోకి వస్తున్నాడు అలాగే శని కుంభంలో ఉన్నాడు ఆ శని గ్రహం అలాగే రాహుగ్రహం మీన సంచారము కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి కుజ బుధ గురులు ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న కనుక అనుకూలంగా వస్తాయి అట్లాగే బుధ గురులు వక్రం చేయటం వల్ల బుద్ధి మందిగించడం అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవటము ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ఈ యొక్క సంచారము గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది కొంత ప్రతికూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుండా అని కోరుకుంటున్నాను మీనరాశి వారికి డిసెంబర్ నెలలో డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది ఈ రాశి సంచారంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి చికాకులో సమస్యలు ఎక్కువగా ఉంటాయి అట్లాగే మిగతా గ్రహ అనుకూలత ఉండటం వల్ల ఖచ్చితంగా అనుకూలతలు ఉన్నాయి గతంలో రుణ బాధలతో ఇబ్బంది పడేవారు రుణ బాధల నుంచి కొంచెం తగ్గుతాయి తద్వారా కొంచెం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపార రంగంలో కూడా కొంచెం అనుకూలతలు వస్తాయి గతంలో ఇబ్బందులు పడేటువంటి వ్యాపారం కొంచెం అనుకూలంగా మారి వ్యాపారంలో కొంచెం ధనం ఆర్జించే అవకాశాలు ఉంటాయి వివాహ ప్రయత్నం చేసేవారికి యొక్క రాహువు వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి అయినప్పటికీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి సంతానం గురించి ఎదురు వారికి సంతానంలో శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా శుభవార్తలు వింటారు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్ పెరిగే యోగం ఉంది అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేసే వారికి రియల్ ఎస్టేట్ రంగంలో అనుకున్నటువంటి ఆ పొలాల క్రయ విక్రయాలు జరగడము స్థలాలు అవన్నీ కూడా అనుకూలంగా ఉండము తద్వారా లాభాలు ఆర్జించే అవకాశం రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటుంది ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే నరాలకు సంబంధించి వ్యాధులతో బాధపడుతూ ఉంటారు చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే ఈ యొక్క స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారు కూడా జాగ్రత్తగా స్టాక్స్ చూసి పెట్టుకున్నట్లయితే స్టాక్ మార్కెట్ అనుకూలంగా ఉంటుంది వ్యవసాయం చేసేవారికి కూడా ఈ యొక్క ఎర్రధాన్యాలు అనుకూలంగా పండే ఉన్నాయి వ్యవసాయ రంగం కూడా అనుకూలంగా ఉంటుంది అట్లాగే రుణ బాధల నుంచి బయటపడటానికి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఆ సమస్య నుంచి బయటపడడం కోసం కొన్ని ప్రయత్నాలు చేసుకోవాలి అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలత ఉంటుంది అట్లాగే చదువుకునే పిల్లలకి చక్కటి విద్య చక్కటి పరీక్ష ఉత్తీర్ణత శ్రేణిలో అవ్వటము అనుకూలంగా ఉండటం ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి మొత్తం మీద ఈ రాసేవారికి అనుకూలతలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జన్మ రాహు వల్ల చిన్న చిన్న ఇబ్బందులు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి అయినప్పటికీ కూడా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సినిమా రంగంలో వారికి కూడా విజయ కేంద్రం ఎగరవేసే అవకాశం ఉంటుంది సినీ పరిశ్రమ కూడా కూడా ఈ నెలలో ఏ సినిమాలు రిలీజ్ అయినా సరే విజయాన్ని చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలతలే ఉన్నాయి అందువల్ల వీళ్ళు ఈర్ష అసూయా ద్వేషాలు ఉంటాయి రాహు అధిష్టాన దేవత కాబట్టి చెండిక కవచాన్ని చండీ ధ్వజ స్తోత్రం పారాయం చేయటము అట్లాగే దుర్గా సప్తశతిలో అమ్మవారికి ఇష్టమైన దేవీ కవచాన్ని పారాయం చేయటం ద్వారా అనుకూలతలు వస్తాయి వీళ్ళపై ఇర్ష్యాసూయ ద్వేషాలు అధికంగా ఉంటాయి వీళ్ళు తత్వ పరిహారం కోసం ప్రతిరోజు కూడా పసుపు నీటిలో నిమ్మకాయని ఒక గాజు గ్లాసులో వేసి ఇంట్లో ఈ షాన్యమోలు పెట్టినట్లయితే ఈ యొక్క నరదృష్టి నరకోశం నుంచి అనుకూలతలు వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి అందువల్ల ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ మీనరాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకుని అనుకూలంగా మార్చుకోగలుగుతారని కోరుకుంటూ మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్ పైన నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి మీ సమస్యలకి నా పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది చూశారు కదండి మీనరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని సవివరంగా చెప్పడం జరుగుతుంది కాబట్టి మీ యొక్క పరిహారాలు చేసుకుని మీకు అనుకూలంగా మార్చుకున్నారు కోరుకుంటున్నాను నమస్కారం డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవీరంగా మీకు చెప్పడం జరిగింది అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం రుణ బాధలు అట్లాగే ధన సమస్యలు వ్యాపారపరంగా ఇబ్బందులు నరదృష్టి నరఘోష వివాహము సంతానము అట్లాగే ఈతి బాధలు ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం అలాగే గృహయోగం విదేశీయానం ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ ఫలాన్ని చేకూర్చగలవాడిని నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం